నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఇక్కడ అప్డేట్ చూసినట్టయితే 4 రోజుల్లో టీఎస్పీఎస్సికి కొత్త బోర్డు అంటూ ఒక మార్క్తో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి. సో రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవ్వండి, మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందు తీసుకొస్తా ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే అప్డేట్ అందజేస్తా ఉన్నా. సో ఇక్కడ చూడొచ్చు, మనకు 4 రోజుల్లో అంటా ఉన్నారు కొత్త బోర్డుకు సంబంధించి. చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి ఛాన్స్, నేడో రేపో గవర్నర్ ఆమోదించే అవకాశం, 2 రోజుల్లో సభ్యుల పేర్లు కూడా ఫైనల్ అంటూ ఇవ్వడం జరిగింది. సరే, ఓ రోజు అటో ఇటో ఇక ఖచ్చితంగా కూడా మరి కొత్త బోర్డును తొందరగా ఏర్పాటు అయితే చేయాలి, చైర్మన్ గారిని కానీ మెంబర్స్ని కానీ. ఎందుకంటే మళ్ళీ డిలే అవుతుంది. నోటిఫికేషన్లకు సంబంధించిన ఉద్యోగాల గురించి ఎగ్జామ్స్ రిజల్ట్స్ అన్నీ కూడా తొందరగా రావాలి, బోర్డు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా లేట్ చేయకుండా చేయాలి. గవర్నర్ తమిళసైతో సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి భేటీ అంటూ కూడా మనకి ఇచ్చారు. సో ఇక్కడ రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానం, టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకంపై చర్చ, సరైన పేర్లు ప్రతిపాదిస్తే వెంటనే ఆమోదిస్తానన్న గవర్నర్ అంటూ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో డీజీపీ మహేందర్ రెడ్డి గారి పేరైతే వినబడతా ఉంది చైర్మన్గా, మరి చూడాలి. సో ఇక్కడ కొంత చదివే ప్రయత్నం కూడా చేస్తా. సో మరో 4 రోజుల్లో Telangana State Public Service Commission టీఎస్పీఎస్సీకు కొత్త బోర్డును ప్రభుత్వం ఏర్పాటు చేయనుందని ఇక్కడైతే మరి ఇచ్చారు ఇందులో పేపర్లో. ఇందుకోసం వేగంగా అడుగులు వేస్తున్నది. ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ పోస్టులకు మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ప్రభుత్వం సిఫార్సు చేసింది. ఆ ఫైల్ను గవర్నర్ ఆమోదం కోసం 2 రోజుల కిందటే రాజ్భవన్కు పంపించింది. అయితే ఆ టైంలో గవర్నర్ తమిళసై పుదుచ్చేరిలో ఉన్నారు. గవర్నర్ బుధవారం హైదరాబాద్కు రాగా ఆమెను రాజ్భవన్లో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka మర్యాదపూర్వకంగా కలిశారంటూ కూడా ఇచ్చారు. సో మేడం గారిని కలిసిరట ఇద్దరు కూడా. ఈ నెల 26న పబ్లిక్ గార్డెన్స్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించనున్న రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకంపై గవర్నర్తో చర్చించినట్టు తెలిసింది. చైర్మన్ పదవికి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ఖరారు చేశారు. త్వరలోనే సభ్యుల పేర్లు కూడా సిఫారసు చేస్తామని గవర్నర్తో రేవంత్ రెడ్డి చెప్పారని చెప్పేసి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఆ ఇద్దరిని అనుకున్నప్పటికీ కుదరలే అంటూ ఇక్కడ దీనికి సంబంధించి కూడా ఇచ్చారు మనకు. అదేవిధంగా ఇక్కడ సభ్యుల ఎంపికపై సెర్చ్ కమిటీ ఫోకస్ అంటూ కూడా, అంటే టీఎస్పీఎస్సీ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును గవర్నర్కు పంపగా ఇప్పుడు సభ్యుల ఎంపికపై సెర్చ్ కమిటీ దృష్టి సారించిందంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ దాదాపు 600 అప్లికేషన్ రాగా అందులో సభ్యుల రేసులో 400 మందికి పైగా ఉన్నారట. సో ఇక్కడ చూడాలి, ఇన్ని అప్లికేషన్ ఉన్నాయి కాబట్టి సో ఎవరిని పెడతారు ఏందని చూడాలి. సో ఇది ఓవరాల్గా మనకు మ్యాటర్. సో ఇది మొత్తానికి వీడియో. సో ఫాలో అవుతుండండి Nagaraju TV. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.